నలభై రెండు పారామీటర్స్ ఇన్ఫర్మేషన్ని మీకోసం అధికార యంత్రాంగానికి కూడా ఇస్తున్నానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇలాంటివన్నీ చేసి మనం ముందుకు పోగలిగితే ఈ రాష్ట్రంలో మనకు తిరుగుండదు, ఎదురుండదని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈరోజు మీరు చూస్తే door to door collection Delhi అయితే తొంభై తొమ్మిది శాతం ఉంది. మనం ఇంకా బాగా ఇంప్రూవ్ కావాలి, అరవై ఎనిమిది శాతమే ఉన్నాం. విజిబుల్ క్లీన్లెస్లో తొంభై తొమ్మిది చండీగఢ్ ఉంటే మనం దగ్గర దగ్గర డెబ్బై రెండు శాతమే ఉన్నాం. చాలా ఇంప్రూవ్ కావాలి. ఇంకో పక్క వేస్ట్ ప్రాసెసింగ్ తొంభై తొమ్మిది శాతం చండీగఢ్ ఉంటే మనం అరవై మూడు శాతం ఉన్నాం. ఇంకొక పక్కన మీరు ఒకసారి చూస్తే లెగసీ చెత్తంతా తీయడంలో చండీగఢ్ హండ్రెడ్ పర్సెంట్ ఉంటే మనం అరవై ఆరు శాతమే ఉన్నాం. అదే సమయంలో ఇంకొక పక్కన చూస్తే మొత్తం సెవెన్ స్టార్ రేటింగ్ మన విజయవాడకు వచ్చింది. Five star rating Tirupati, Guntur, విశాఖపట్నానికి వచ్చింది. త్రీ స్టార్ రేటింగ్ రాజమండ్రికి వచ్చింది. ఇంకో పక్క వన్ స్టార్ రేటింగ్ పద్నాలుగు మున్సిపాలిటీలకు వచ్చింది. వన్ స్టార్ రేటింగ్ ఉండేవాళ్ళు పైకి పోవాలి. Tirupati five star.